అందరికీ నమస్కారం. రాష్ట్ర చేనేత అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి నా హృదయపూర్వ శుభాకాంక్షలు. ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మన చేనేత మంత్రులు శ్రీమతి సవితమ్మ గారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు ఎలక్షన్లో ఇచ్చిన హామీలు పూర్తి చేస్తూ మా చేనేతలకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, అలాగే పవర్ లూమ్ ఉండే వాళ్ళకి ఐదు వందల యూనిట్స్ ఉచిత విద్యుత్, తర్వాత ఐదు పర్సెంట్ జిఎస్టీని హామీ చేశారు. దానికి మా చేనేతలో అందరి తరపున మా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్కారం.